భారత మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన రాహుల్ గాంధీ, భారత మహిళల్ని గౌరవించిన రాహుల్ గాంధీ వెంటనే
కూడా ఇందాక శ్రీనాథ్ రెడ్డి గారు చెప్పినట్టు కాంగ్రెస్ యొక్క
రాహుల్ గాంధీ, భారత మహిళల్ని గౌరవించలేని రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాలి. భారత మహిళల్ని గౌరవించిన రాహుల్ గాంధీ వెంటనే, భారత మహిళల్ని గౌరవించిన రాహుల్ గాంధీ వెంటనే. కాపాడతాం, కాపాడతాం. భారత మహిళల ఆత్మ గౌరవం కాపాడతాం, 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 కాపాడతాం.
రాహుల్ గాంధీ మనం చూసాం, నరేంద్ర మోడీ గారి తల్లి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం. మరి నరేంద్ర మోడీ గారి తల్లి కూడా భారత మహిళనే. మరి భారతదేశంలో మహిళలకు మరి గౌరవం ఇవ్వలేని రాహుల్ గాంధీ ఏ విధంగా మాట్లాడుతున్నారో మనం చూస్తూనే ఉన్నాం. అదేవిధంగా ప్రతి ఒక్క విషయంలో కూడా రాహుల్ గాంధీ భారతదేశాన్ని విచ్ఛిన్నం చేసే పరిస్థితిలో మాట్లాడుతూ ఉన్నాడు. అమెరికా పోయేసి భారతదేశం మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం, అదేవిధంగా నిన్న ఓట్లు చోరీ చేయడానని బీహార్లో ఒక పెద్ద ఉత్సవం మాదిరి వాళ్ళు చేసుకోవడం కూడా చూసాం. మీరు ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ ఇవ్వండి, ఎక్కడెక్కడ తప్పులు ఉన్నాయో అవన్నీ ఇవ్వకుండా అటువంటివన్నీ భారత ప్రజలను ఆకట్టుకోవాలనే విషయంలో మరి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. తప్పకుండా భారతదేశ ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. ఆయనకు గుణపాఠం చెప్పే, కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పే ఆవశ్యకత ఎంతైనా ఉందని భారత ప్రజలు కూడా అనుకుంటా ఉన్నారు. బేషరతుగా బీజేపీ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది, రాహుల్ గాంధీ భారతదేశ మహిళలకు క్షమాపణ చెప్పాలని బీజేపీ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
ఈరోజు ఒక రాహుల్ గాంధీ చేసిన అనుచిత వ్యాఖ్యలు ఎంత హాస్యాస్పదంగా ఉందాయంటే, ఒక మహిళను గౌరవించలేని వాడు, ఒక మోడీ గారి తల్లిని అనుచిత వ్యాఖ్యలు చేసి మాట్లాడిన ఒక వ్యక్తి మన దేశానికి ప్రధానిగా పనికొస్తాడా? అతన్ని మనం గెలిపించుకోవాలనా? మహిళలను గౌరవించుతున్నాడా? మన దేశ సంస్కృతిని గౌరవిస్తున్నారా? మన హిందుత్వాన్ని గౌరవిస్తున్నాడా?
ఏది కూడా అతనికి పట్టాలే. అతను మహిళలను ఎట్లా కించపరచాలా, మహిళలను ఎట్లా అగౌరవపరచాలా అనే ఉద్దేశంతోనే ఉన్నాడు. ఇటువంటి వ్యక్తికి మనము ఓట్లేసి గెలిపిస్తామా? ఒక్కసారి ప్రజలందరూ ఆలోచించాలని మహిళల తరపు నుంచి నేను కోరుకుంటున్నాను.